ఆ సమయంలో అక్కడకు వచ్చిన పరిచారిక తన పెద్ద భార్య సునీత భవనం నుంచి వచ్చి ధ్రువుడు నిన్నటి నుంచి ఇంటికి రాలేదని, ఎక్కడికి వెళ్లాడో తెలియడం లేదని సమాచారం ఇస్తుంది. ఆ సమాచారం తెలిసిన మహారాజు మరింత దిగులు పడ్డాడు. ఆ పసివాడు ఏమైనా అఘాయిత్యం చేసుకోలేదు కదా అనే అనుమానంతో వెంటనే ధ్రువుడిని వెతకమని నలుదిక్కులా సేవకుల్ని పంపించాడు. వాళ్లు తిరిగి వచ్చి ధ్రువుడు ఎక్కడా కనపడలేదని చెప్పడంతో తన కొడుకు ఏమై ఉంటాడో అని మహారాజులవారు మరింత కలత చెందారు. ఇంతలో నారదమహర్షి అంతఃపురంలోకి వచ్చాడు. ఉత్తానపాదుడు అతనికి అతిథి సత్కారాలు చేసి పీకం చూపిస్తూ ఆసీనులు కమ్మని చెప్పాడు. అన్యమనస్కంగా ఆతిథ్యం ఇస్తున్న ఉత్తానపాదుడి విచారానికి కారణం తెలిసిన కిమ్మనక, మహారాజా, మీ మఖహలో ఏదో విచారం గోచరిస్తోంది, ఏమైంది, ఎందుకలా విచారంగా ఉన్నారు అని అడిగాడు నారదుడు. ముల్లోక సంచారి అయిన నారదునికి వివరంగా చెబితే ధ్రువుడు ఎక్కడ ఉన్నాడో తన జాడ తెలుస్తుందని ఆశతో వివరంగా చెబుతాడు ఉత్తానపాదుడా. నారదుడు కాసేపు ఆలోచించి, రాజా, మీరు విచారించాల్సిన అవసరం లేదు. ధ్రువుడు క్షేమంగానే ఉన్నాడు. కాకుంటే ఈ ప్రాంతంలో లేడు. ఎక్కడో అడవుల్లో తపస్సు చేసుకుంటున్నాడు. మీరేమీ భయపడకండి మహారాజా. ధ్రువునిపట్టుదల ఎలాంటిదో నాకు తెలుసు. అనుకున్నది సాధించిగాని రాజ్యానికి తిరిగిరాడు అని చెప్పి మహారాజుల యొక్క బాధని, దిగులుని పోగొట్టాడు. మధువనానికి వెళ్లిన ధ్రువుడు నారదుడు చెప్పినట్టు ఆయన ఉపదేశించిన మంత్రాన్ని తదేక దీక్షతో జపిస్తూ ఒక చెట్టు నీడలో నివాసం ఏర్పాటు చేసుకుని తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. ప్రతిరోజూ ఉదయాన్నే లేచి స్నానపానాదులు ముగించుకుని తపస్సు ప్రారంభించేవాడు. చెట్ల నుండి రాలే పళ్లను, కందమూలాలను ఆహారంగా భక్షించి ఆకలి తీర్చుకునేవాడు. మూడు దినాలకోకమారు రేగుపండ్లు, వెలగపండ్లు మాత్రమే ఆహారంగా తెసుకునేవాడు. ఆరు దినాలకోకసారి గడ్డి, ఆకులు తింటూ ఆ శ్రీమన్నారాయణి స్మరణలో గడిపేవాడు. ఐదవ నెలవచ్చు సరికి తన ఇంద్రియాలపై పట్టు సాధించి ఉశ్వాసనిశ్వాసలను బంధిస్తూ ఒంటికాలిమీద నిలబడి నిశ్చలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించడం ప్రారంభించాడు. ఐదు సంవత్సరాల పసిబిడ్డ అకుంఠిత దీక్షతో, పట్టుదలతో ఆ శ్రీమన్నారాయణి ప్రార్థిస్తూ ఉండగా ధ్రువుని తపోగ్నికి ముల్లోకాలు కంపించిపోయాయి. ధ్రువుని తపోనిష్ఠకి దేవేంద్రుడు భయపడిపోయి నారదుడు చెప్పినట్లే అతని తపస్సు భగ్నం చేసే ప్రయత్నంలో భాగంగా దేవేంద్రుడు మాయారూపంలో దేవతల్ని, మయామృగాలని పంపాడు. ధ్రువుడు ప్రతిరోజూ క్రూరమృగాలైన పులులను, సింహాలను చూస్తూనే ఉన్నాడు. అవేమీ ధ్రువునికి అపాయం తలపెట్టలేదు. ఇంద్రుడు పంపిన మృగాలు మాత్రం హీంకరిస్తూ పెద్ద పెద్ద అరుపులతో మీద మీదకి వచ్చేవి. వాటిని చూసి కూడా భయపడకుండా ధైర్యంగా ఉండేవాడు ధ్రువుడు. కాసేపటికి అవి అంతర్ధానం అయిపోయేవి. ఇంద్రుడు పంపిన దేవతలు మాయారూపంలో పిశాచాల్లా, భూతాల్లా వచ్చి ధ్రువుని భయపెట్టడం, బాధించడం చేసేవారు. వాటికి కూడా భయపడకుండా చెక్కు చెదరకుండా భగవంతుడిని ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. ఇంద్రుడు ఆలోచించాడు, ధ్రువుడు ఎంత భయపెట్టినా భయపడడం లేదు, మంచిగా ఈ పసిబాలుడిని దారిలోకి తెచ్చుకోవాలి అనుకున్నాడు. ఒకనాడు ఒక దేవత సునీత వేషం ధరించి ధ్రువుని వద్దకు వచ్చి, నాయనా, నీవు ఇల్లు విడిచి వచ్చినప్పటినుంచి నాకు నిద్రాహారాలు లేవు. ఏడ్చి ఏడ్చి నా కళ్ళు వాచిపోయాయి. నువ్వు తపస్సు మానుకుని నా వెంట రాకపోతే నేను బతకలేను నాయనా, రా, నా వెంట ఇంటికిరా అని బతిమాలింది. ఇదంతా దేవతల పన్నాగం అని ముందుగానే ఊహించాడు. ఆమె వైపు కన్నెత్తినా చూడలేదు. మరి కొన్ని రోజుల తరువాత సురచి రూపంలో వచ్చి, కుమారా ధ్రువ, ఏదో పొరపాటున ఉద్రేకంతో అనరాని మాటలను అన్నాను. నన్ను క్షమించు నాయనా. నేను అన్నమాటలకి బాధపడి ఇల్లు విడిచివచ్చి ఇక్కడ ఈ అడవిలో కఠోర తపస్సు చేయడం, నిన్ను నువ్వు బాధపెట్టుకోవడం తగదు. నిన్ను అన్నమాటలకు నేను చాలా బాధపడుతున్నాను. పసివాడివి అని చూడకుండా నిన్ను అంతంత మాటలు అన్నాను. లోకమంతా నన్ను ఆడిపోసుకుంటోంది. నన్ను క్షమించు నాయనా. దయచేసి మన ఇంటికి పోదా. నీ తమ్ముడు ఉత్తముడు నీ గురించి బెంగ పెట్టుకుని అన్నపానాదులు మానేశాడు. మీ నాన్నగారు పశ్చాత్తాపంతో నీమీద దిగులుతో మంచం పట్టారు. నాకోసం ఇంటికి రా నాయనా అని ఎంతో ప్రాధేయపడింది. కాని ధ్రువుడు ఇసుమంతైనా చలించలేదు. ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తుంది దృవ చరిత్ర. మిస్ కాకుండా తప్పక వినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి కామెంట్ చేయండి.